ఉదయం నిద్రలేచిన వెంటనే వీటిని చూస్తే మీ రోజంతా మెరుగ్గా ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే మొబైల్ ఫోన్ చూడటం లేదా అద్దం చూడటం ప్రతికూలతకు సంకేతమైనట్లే కొన్ని విషయాలు కూడా శుభానికి సంకేతంగా ఉన్నాయి. అయితే ఉదయం నిద్రలేవగానే వేటిని చూడటం మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. అరచేతులు. ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ రోజు సానుకూలంగా ప్రారంభమవుతుంది. ఇది మిమ్మల్ని రోజంతా ఉల్లాసంగా ఉంచుతుంది. దేవుని చిత్రం. ఉదయం నిద్రలేవగానే దేవుని చిత్రం లేదా ఫోటో చూడటం కూడా మంచిది. దీనిని శుభప్రదంగా కూడా భావిస్తారు. దేవుడు సానుకూలతకు చిహ్నం. అందువల్ల ఉదయం దేవుడిని చూడటం వల్ల రోజంతా సానుకూలతతో నిండి ఉంటుంది. సూర్యుడు. ఉదయం నిద్రలేచిన తర్వాత సూర్యోదయాన్ని చూడటం కూడా చాలా మంచిది. ఉదయం సూర్యుడిని చూడటం వల్ల మీ రోజంతా సానుకూలంగా ఉంటుంది. ఆవు. ఉదయం నిద్రలేవగానే ఆవును చూడటం శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా తెల్లటి ఆవును చూడటం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. పువ్వులు. ఉదయం నిద్రలేవగానే పూలు, పూల మొక్కలు, పచ్చని చెట్లను చూడటం కూడా మంచిది. సానుకూలతకు ప్రతీకగా నిలిచే చెట్లు మనసుకు ఆనందాన్ని, ప్రశాంతతను అందిస్తాయి. నీరు. శాస్త్రాల ప్రకారం మీరు ఉదయం నిద్రలేవగానే నీరు, జలపాతాల చిత్రాలను చూడటం కూడా చాలా మంచిది. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. నెమలి ఈక. ఉదయం నిద్రలేవగానే నెమలి ఈకను కూడా చూడవచ్చు. నెమలి ఈకను చూడటం వల్ల అదృష్టం వస్తుందని నమ్ముతారు. అలాగే నెమలి ఈకను చూడటం వల్ల రోజంతా సానుకూల ఆలోచనలతో నిండి ఉంటుంది. పక్షులను చూడటం. తెల్లవారుజామున పక్షులు వచ్చి ప్రాంగణంలో, ఇంటి పైకప్పుపై విహరిస్తాయి. పక్షులు ఇంటి గుమ్మం వద్దకు రావడాన్ని చూడటం కూడా చాలా మంచిది. ఇది మీకు ఆనందాన్ని, సానుకూలతను తెస్తుంది. ఈ చిన్న అలవాట్లు పాటిస్తే ప్రతిరోజూ శుభంగా గడుస్తుంది. ప్రతిరోజూ సానుకూలతతో మొదలుపెట్టి విజయంతో ముగించండి.